హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన ఒక షాకింగ్ అప్డేట్ అలాగే ఒక శుభవార్త అయితే రావడం జరిగింది. ముందుగా షాకింగ్ అప్డేట్ విషయానికి కనుక వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు ఎవరైతే వాలంటీర్లు రాజీనామాలు అనేది చేస్తున్నారో వారందరికీ సంబంధించిన సిఎఫ్ఎంఎస్ ఐడీలను పూర్తిగా టెర్మినేట్ చేస్తున్నట్టు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్రంలో ఇప్పటి వరకు అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఒక్క మంది గ్రామ అలాగే వార్డు వాలంటీర్లు రాజీనామా చేసినట్లు దీనికి సంబంధించిన అధికారులు అయితే తెలియజేయగా, వారిలో రూరల్ నుంచి యాభై ఆరు వేల నూట అరవై మంది, అర్బన్ ప్రాంతాల నుంచి పన్నెండు వేల ఏడు వందల నలభై ఒక్క మంది దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఈ యొక్క ఐడియాలు అనేది తొలగించినట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. వారికి సంబంధించిన ఐడియాలను అఫీషియల్ గా టెర్మినేట్ చేస్తున్నట్లు అధికారులు అయితే తెలియజేయగా, ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా లక్ష తొంభై ఐదు వేల మంది వాలంటీర్లు నిధులు నిర్వహిస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే ప్రస్తుతం ఈ యొక్క వాలంటీర్లు చాలా మంది రాజీనామాలు మేము చేయము, ఈ యొక్క వాలంటీర్ గా కొనసాగుతామని ఎవరైతే తెలియజేస్తున్నారో వారికి సంబంధించి లక్ష తొంభై ఐదు వేల మంది వాలంటీర్లకు సంబంధించిన ఐడియాలు అనేది యాక్టివేషన్ లో ఉన్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే వీరికి సంబంధించిన ఐడీలు అనేది తొలగించారా లేదా మీకు సంబంధించిన చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే దీనికి సంబంధించిన లింక్ నేను మీకైతే కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క లింక్ మీద మీరు క్లిక్ అనేది చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ద్వారా కానీ లేదా సిఎఫ్ఎంఎస్ ఐడి ద్వారా మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ సిఎఫ్ సిఎఫ్ఎంఎస్ ఐడి అనేది నేను ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సెలెక్ట్ అనేది చేసుకుని ఇక్కడ ఎంటర్ ఫీల్డ్ దగ్గర మీకు సంబంధించిన సిఎఫ్ఎంఎస్ ఐడి అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ నాకు తెలిసిన ఒకరికి సంబంధించిన సిఎఫ్ఎంఎస్ ఐడి అనేది ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే వారికి సంబంధించిన సిఎఫ్ఎంఎస్ ఐడి, వారికి సంబంధించిన పేరు, అలాగే వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఇతరత్ర డీటెయిల్స్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన వాలంటీర్ యొక్క స్టేటస్ అనేది టెర్మినేటెడ్, అంటే పూర్తిగా వీరిని ప్రభుత్వ ఉద్యోగులుగా లేదా దీనికి సంబంధించిన వాలంటీర్లుగా తొలగించినట్లు వీరికి సంబంధించిన ఐడి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎప్పుడు తొలగించారంటే రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెల పద్దెనిమిదో తేదీన ఈ యొక్క ఐడీలు అనేది అయితే తొలగించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి వీరికి సంబంధించిన అఫీషియల్ గా నిన్నటి రోజున ఈ యొక్క ఐడీలు అనేది పూర్తి స్థాయిలో తొలగించినట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే కొత్త వాలంటీర్ల నియామకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా వేకెన్సీస్ కి సంబంధించి ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ అనేది ఉన్నాయి ఇక్కడైతే రావడం జరిగింది. దీనికి సంబంధించి యాభై ఆరు వేల నూట అరవై ఒక్క మందికి సంబంధించి రూరల్ ప్రాంతాల్లో అయితే రావడం జరిగింది. అలాగే అర్బన్ ప్రాంతాల్లో ఎన్ని వేకెన్సీస్ అనేది ఉన్నాయంటే పన్నెండు వేల ఏడు వందల నలభై ఒక్క మందికి సంబంధించి ఈ యొక్క వేకెన్సీస్ అయితే రావడం జరిగింది. అయితే వాలంటీర్లకి సంబంధించి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం జూన్ నాలుగో తేదీ తర్వాత దీనికి సంబంధించిన ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో వాలంటీర్లకు సంబంధించిన శాలరీలు అనేది పదివేల రూపాయలకైతే పెంచుతామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించిన మరొకసారి నియామకాలు అనేది చేపట్టి, అంటే ప్రస్తుతం ఎవరైతే రాజీనామాలు అనేది చేసి ఖాళీ పోస్టులు ఉన్నాయో ఆ యొక్క ఖాళీ పోస్టులను వెంటనే ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేపించి వారికి సంబంధించిన పదివేల రూపాయల శాలరీ వచ్చే విధంగా చర్యలు చేపట్టే అవకాశం అయితే ఉంది. ఒకవేళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే యథావిధిగా వారికి సంబంధించి నియామకాలు అనేది చేపట్టి వారందరికీ సంబంధించిన ఐదు వేల రూపాయల శాలరీ అయితే అందజేయడం జరుగుతుంది. తెలుగుదేశం, జనసేన అలాగే బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వీరందరికీ సంబంధించి పదివేల రూపాయల శాలరీ వచ్చే విధంగా మరొకసారి రిజిస్ట్రేషన్ అనేది చేసి వీరందరికీ సంబంధించిన కొత్త శాలరీ అనేది వారికి అయితే అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాసెస్ అనేది పూర్తి అనేది అవడానికి ఒక నెల లేదా రెండు నెలల సమయం అనేది పట్టేదానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉండి గ్రామీణ ప్రాంతాల్లో అలాగే అర్బన్ ప్రాంతాల్లో ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగాలకు మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. పదివేల రూపాయలతో పాటు అదనంగా మీకు ఇన్కమ్ అనేది వచ్చే విధంగా కూడా చూపిస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది.